ఆర్మూరు పట్టణంలోని శ్రీ బాసిత పాఠశాలలో ఆర్మూరు మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ట్రస్ట్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాంతి గంగారెడ్డి జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీ బాసిత సుందర్ మండల అధ్యక్షులు భరత్ చంద్ర మల్లయ్య ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమ కన్వీనర్ మానస గణేష్ లు మాట్లాడుతూ రేపు ఆదివారం రోజున ఆర్మూరు మున్సిపల్ పరిధి పెరిగిట్లోని జిఆర్ గార్డెన్స్ లో గురు పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఆర్మూరు మండలంలోని ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల నుండి ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేయడం జరిగిందని వారిని రేపు ఘనంగా సన్మానించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మొదటి సెషన్ లో ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ ప్రముఖ శిక్షకులు రెడ్డి చేత బోధన మెలకువలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ని తెలంగాణలోనే ఒక గొప్ప ఎడ్యుకేషన్ ల్యాబ్ గా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తూ వారిని సుశిక్తులుగా తీర్చిదిద్దుతూ వారికి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తూ ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్మూర్ ఏసీబీ బసవారెడ్డి మండల విద్యాశాఖ అధికారి రాజగంగారం రాష్ట్ర జిల్లా బాధ్యులు హాజరవుతారని తెలిపారు ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు ఈ సమావేశంలో ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమం కమిటీ సభ్యులు జంట్రీస్ ప్రకాష్ ఆర్మూరు మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కార్యదర్శి విద్యా ప్రవీణ్ పవర్ కోశాధికారి స్కాలర్స్ శ్రీణు శ్రీ బాషితా సుందర్ శ్రీ చంద్ర నారాయణ విద్యాగోపి నరేంద ప్రసాద్ స్కూల్ మల్లేష్ గౌడ్ ప్రజ్ఞావంక్షి ఉన్నారు అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు రేపు అనగా ఆదివారము కొఠార్మూర్లోని జిఆర్ గార్డెన్లో ప్రైవేట్ స్కూల్ ఆర్మూర్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ట్రస్మా నాయకత్వంలో ఆర్మూర్ మండల్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము సో అట్లాగే అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శ్రీనివాసరెడ్డి వేదం ఇన్స్టిట్యూషన్ యజమాని వారి ద్వారా మెలుకొలని నేర్పించడం అనేది జరుగుతుంది అదేవిధంగా ఉత్తమ ఉపాధ్యాయులకు కూడా సన్మానం మధ్యాహ్నం ఉంటుంది కాబట్టి ఇది ఆర్మూర్ మండలాన్ని తెలంగాణలోనే ఒక విద్యా ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మన టీచర్లందరికీ కూడా మంచి మెలుకలు నేర్పించాలనే ఉద్దేశంతో రేపు కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఎవరికి కూడా కార్పొరేట్ స్కూల్స్కి కానీ ఏ స్కూల్కి కూడా తక్కబడకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఉపాధ్యాయులను అత్యుత్తమలుగా తయారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము దానిలో భాగంగానే మంచి ఉపాధ్యాయులకు రేపు సన్మాన కార్యక్రమం ఉంటుంది దీనికి మా ఆర్మూరు మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున ముఖ్య అతిథిగా ఏసీపీ గారిని పిలవడం జరిగింది అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారి రాజగంగరం గారిని కూడా పిలవడం జరిగింది దయచేసి కావున అందరూ కూడా మా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరు కరస్పాండెంట్లు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు మీరందరూ కూడా ఉపాధ్యాయులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా ఆర్మూర్ మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ హంస తరఫున కోరుతున్నాం ఆర్మూర్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల్లో టీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి సన్మాన కార్యక్రమాన్ని రేపు అనగా ఆదివారం పెర్కిట్లో ఉన్నటువంటి జిఆర్ గార్డెన్లో ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది దాంతోపాటుగా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ మెలుకోల పైన కూడా ఒక సెషన్ నిర్వహించడం జరుగుతున్నది మన ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి కరెస్పాండెంట్ మిత్రులందరూ హాజరవుతూ అలాగే ఆ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు ఈ ఇటీ కార్యక్రమానికి గౌరవ ఏసీపీ గారు చీఫ్ గెస్ట్గా హాజరు కానున్నారు అలాగే విశిష్ట అతిథిగా ఎంఈఓ రాజంగారాం సార్ గారు హాజరు కానున్నారు స్థాయిలో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ సన్మాన కార్యక్రమం రేపు జరగబోతుంది కావున పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి టీచరు విధిగా హాజరై ఇట్టి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్సు మా వెల్వేషర్సు తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం